ఆ సమయంలోనే ప్రజలందరూ అక్షరాస్యత ఎందుకు నాకు ఇప్పుడే అడిగిన సార్, అంటే మీ ఎప్పుడు అంటే అక్షరాస్యత అప్పుడే సార్ తనకు పెద్దవాడు నడపాలని కోరుతూ ముందుగా హలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా ఈ జన్మదినోత్సవం రెండింటిని కూడా మనం
తీయుడా ఆడి పాడబోయి విజయ గీతికా, ఓయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం, నేడే నవోదయం, నీదే ఆనందం. స్వాతంత్రం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయం అనుకుంటే పొరపాటోయి. ఆగబోయి భారతీయుడా, కదిలి సాగబోయి ప్రగతిదారులా, ఆగబోయి భారతీయుడా.
నాటి శ్రీశ్రీ గారు రాసిన పాట అనునిత్యం మనందరినీ భుజం తట్టి లేపుతుంది. సాయిబాబా గురించి బాబుకు వచ్చిన ఆలోచనలు, తన చిన్న వయసులోనే కొన్ని మహత్తర కార్యక్రమాలు నిజామాబాద్లో కాదు ఎక్కడ కూడా చేయలేని పనులు తను చేసి చూపిస్తున్నారు. వాటిని నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. మనందరికీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా సాయిబాబా గురించి పరిచితులే వచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి తనని ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ తను బిజీగా ఉంటూ కూడా తోటి సంస్థలను కూడా భుజం తట్టి నేనున్నాను, మీరు ఎలాంటి మంచి కార్యక్రమం చేసినా నేను ఎంత బిజీగా ఉన్నా మీ తోడుగా వస్తాను, మీకు సలహాలు కూడా ఇస్తాను. ప్రతి పనిలో తను తనకు సొంతంగా ఎంత ఖర్చు పెడుతుందో తెలియదు కానీ తన పని మొత్తం 24 అవర్స్లో చాలా మట్టుకు కూడా ఇతర పనులనే తను నిమగ్నమై ఉంటున్నాడు. అసలు మేము ఎప్పుడన్నా సాయిబాబాని మాట్లాడిద్దామని అనుకుంటే కూడా తను ఏ పనిలో ఉంటాడో తెలియదు అనే అంశాలు ఉంటాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనము తొందరగా స్పీడ్గా వెళ్ళిపోతే బాగుంటుంది అనే కోరికతో నేను ఈ పరిచయం మాత్రమే చేస్తున్నాను. మిగతా మనందరూ మాట్లాడాలని కోరుతున్నాను. ఇప్పుడు మొట్టమొదటిగా మన కవివర్యులు దారం గంగాధర్ సార్ గారు వచ్చి ప్రారంభిస్తారని కోరుతున్నాను.
భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరికీ ముందుగా శుభాభివందనాలు తెలుపుతూ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరం పుడుతుంటాం కానీ డేట్ కలిసి వచ్చే వాళ్ళు కొంతమందే ఉంటారు. అలాంటి వారిలో సాయిబాబు తన జన్మని సార్థకం చేసుకున్నాడు అని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే దేశానికి స్వాతంత్రం రావడానికి అనేక మంది త్యాగదనులు తమ మాన ప్రాణ ఆస్తులన్నీ కూడాను త్యాగం చేసి అమరులై మనకి స్వాతంత్ర భారతదేశాన్ని అందించినటువంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి సుందరమైనటువంటి భవనాన్ని నిర్మించుకోవడానికి మనకు పునాదులు వేసి వెళ్ళిపోయారు. ఆ పునాదిని సుందరమైన భవనంగా దిద్దడానికి సాయిబాబా లాంటి వాళ్ళు, సమాజ సేవకులు, మానవ దృక్పథాన్ని తీసుకుపోయేటువంటి వాళ్ళు మన నిజామాబాద్లో మన మధ్యన నడియాడుతున్నటువంటి పిల్లాడు అదృష్టవంతుడు. మనం కూడా ఆ అదృష్టాన్ని పంచుకునే వాళ్ళలో మనం భాగస్వాములైనందుకు మనం కూడా అదృష్టవంతులు. ఇంకెన్నో కార్యక్రమాలు మానవాభివృద్ధికి, మానవ బంధాలకి తాను చేయూతనిస్తూ ఇంకొక కనీసం ఇప్పుడు వయసు కేవలం 35-40 సంవత్సరాల లోపలే ఉన్నాడు. ఇంకో 50 సంవత్సరాలు అయినా తన సేవను ఇదే మాదిరిగా ముందుకు తీసుకెళ్లాలని మనం నిజామాబాదు జిల్లాను ఒక కీర్తి పతాకాన మానవ సేవలో నిలిచి ఉండేటట్టుగా చేయాలని, వారి తల్లిదండ్రులకు వారి ఆత్మకు శాంతి కలిగే రీతిగా, మనందరికీ సంతృప్తి కలిగే రీతిగా ముందుకెళ్ళాలని నా స్టూడెంట్గా, నా కొడుకు లాంటి వాడు ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
జన్మదినోత్సవానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా నేనేం కొత్త వ్యక్తిని కాదు, మీ అందరికీ కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తిని. మరి ఈరోజు పిలవగానే కూడా ఒక మీ ఇంట్లో ఒకడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ ఇంట్లో ఒకడిగా భావిస్తూ ఈరోజు నా జన్మదినోత్సవానికి మీరందరూ కూడా రావడం అనేది ఒక మా ఇంటి పండగగా నేను భావిస్తూ ఉన్నాను. అందుకు మీ అందరికీ కూడా ఈ వేదిక పక్షాన ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలను తెలియజేస్తూ, సో ఈరోజు కలిగినటువంటి ఆనందం, సుజనన్న టైం ఇచ్చి ఇక్కడికి రావడం హ్యాపీగా అనిపిస్తుంది అన్న. So thank you very much. అలాగే మా సంస్థ కార్యదర్శి వాళ్ళ బాలకృష్ణ అన్న గారికి, అలాగే మా కార్యవర్గం executive committee members Sujatha madam గారికి, మద్ది గంగాధర్ గారికి, ధారం గంగాధర్ గారికి, అలాగే దాతలుగా ఉన్నటువంటి సురేంద్ర అన్న గారికి, రాజేశ్వరక్క గారికి, అలాగే మా మెంబర్స్ అయినటువంటి దర్శనం రాజు, అలాగే రాజు గారికి, మా రూరల్ మండలానికి సంబంధించినటువంటి వారికి, అలాగే విచ్చేసినటువంటి జానపద బృందం, కొత్తగా కూడా మనం కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా కూడా ధన్యవాదాల్ని తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు దాదాపు 15 సంవత్సరాలుగా కూడా ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఇలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తుంది అనేది, నిరంతరంగా కూడా రోడ్ల మీద ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులు, నిరాశ్రయులు, విధివంచితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిత్యం అన్నదాన కార్యక్రమాన్ని దాదాపు 1603 రోజులుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పటిదాకా 137 అనాథ శవాలకి మేము అంత్యక్రియలు చేయడం జరిగింది. దానితో పాటు రోడ్ల మీద విధివంచితులుగా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని రెస్క్యూ చేసి సమాజంలో మనుషులుగా మనం ఏ విధంగా అయితే ఉన్నామో మనలాంటి మనుషులుగా అలాంటి వాళ్ళని తయారు చేస్తుంది ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. దానితో పాటు పలు సంస్థలకి కూడా చేదోడు వాదోడుగా నిలుస్తూ ఆ కార్యక్రమాల్లో కూడా మా ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలకి సపోర్ట్ గా నిలవడం జరుగుతూ ఉంది. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ముందుకు వెళ్తుంది. ఇలా ఇన్ని సంవత్సరాలుగా మేము ముందుకు వెళ్తున్నామంటే మీరందరూ చూపిస్తున్నటువంటి ఆదరణ, ప్రోత్సాహం, మీ అందరి ఆశీర్వచనంతోనే ఇన్నేళ్లుగా మా సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. అలాగే నాకు సన్నిహితంగా ఉన్నటువంటి వారిలో సురేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. వారికి కూడా ఈ వేదిక పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా వినయ్ అన్న, అలాగే VC steps dance academy ఆ టీం అందరికీ, అలాగే ఇప్పుడే లేటుగా వచ్చిన లేటెస్ట్ గా వచ్చినటువంటి మా రాజేష్ శర్మ గారికి కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా రాజేష్ శర్మ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ముందుగా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఒకటి సాయిబాబా గారి జన్మదిన సందర్భంగా మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందమైనటువంటి విషయం. అట్లాగే నా పర్సనల్గా నాకు ఇష్టమైనటువంటి సుజనన్న గారు కూడా రావడం నాకు ఆనందంగా.
మీకే ఇష్టంగా, అందరికీ ఇష్టమైంది,
అందరికి ఇష్టం కానీ నాకు తెలియాలి కదా. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, సాయిబాబా గారు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా అందరికీ తెలిసిన విషయమే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అనాథ శవాలకు అంత్యక్రియలు, మతిస్థిమితం లేని వారికి ఆశ్రమం కల్పిస్తూ, రోజు లేని వారికి భోజనం పెడుతూ, కొత్తగా గోమాత సేవ కూడా చేస్తూ తరిస్తూ, అందులో మాకు కూడా.